హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24 నుండి 26 వచనం వరకు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24 నుండి 26 వచనం.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
ఈ వారంలో మనము ఒక వార్త మనల్ని చాలా బాధ పెట్టింది. అంటే చాలా మందికి ఆయన ఎవరో తెలియదు, చార్లీ కిర్క్ అనేటువంటి వ్యక్తి కదా. ఆయన చాలా యవ్వన కాలంలో ఆ విధంగా చంపబడడం అనేటువంటిది చాలా బాధాకరం. అలా జరగడానికి కారణం ఏంటంటే ఆయన ప్రభు కొరకు నిలబడడం. అర్థమవుతుందా? మనం తీసుకునేటువంటి నిర్ణయాలు కదా, నేను ప్రభు కొరకు ఉండాలి, నేను ప్రభు కొరకు బ్రతకాలి అన్నప్పుడు మనకు ధైర్యం ఉండాలి. అవునా? మనం చదివినటువంటి లేఖన భాగంలో కూడా మోషే గురించి మనము చూస్తున్నాం కదా, మోషే గురించి మనము చూస్తున్నాం. అయితే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక్కడ మూడు విషయాలు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. కొన్నిటిని రిఫ్యూజ్ చేసినాడు, కొన్నిటిని రిఫ్యూజ్ చేసినాడు. మనం కరెక్ట్గా వాక్యాన్ని అర్థం, ఈ యొక్క భాగాన్ని కనుక మనం అర్థం చేసుకోవాలనుకుంటే ఐగుప్తు యొక్క సివిలైజేషన్, ఈజిప్షియన్ సివిలైజేషన్ గురించి కానీ లేదా ఐగుప్తు సామ్రాజ్యం గురించి కానీ మీకు కొంతైనా అవగాహన ఉంటే అది ఎంత గొప్పదో మనకు తెలుసు. చాలా గ్రేట్, పవర్ఫుల్ అన్నమాట. కొన్ని ఓల్డ్, మిడిల్, న్యూ సివిలైజేషన్ అంటే ఈజిప్షియన్ సివిలైజేషన్ మూడు భాగాలుగా విభజిస్తాను. అంటే అంత కాలము ప్రపంచంలో అది గొప్పగా ఉన్నటువంటి నాగరికత, లేకపోతే అంత గొప్ప రాజ్యం అది. అలాంటి రాజ్యంలో మోషే జన్మించిన ఆయన. కానీ ఆయన పుట్టుకను గురించి మనం ఆలోచిస్తే ఆయన ఒక సాధారణంగా ఆయన ఒక బానిసలకి పుట్టినటువంటి ఒక వ్యక్తి. అయితే ఆయన తీసుకున్నటువంటి మూడు, ఆయన తిరస్కరించినటువంటి మూడు విషయాలు. ఎందుకు ఈ మాట చెప్పాలనుకుంటున్నానంటే చాలాసార్లు మనము దేనిని అంగీకరించాలో దేనిని తిరస్కరించాలో మనకు తెలియదు. ఏది సౌభాగ్యమో ఏది దౌర్భాగ్యమో మనకు తెలియదు. దౌర్భాగ్యాన్ని సౌభాగ్యం అనుకుంటున్నాం, సౌభాగ్యాన్ని దౌర్భాగ్యం అనుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనం అందరం కూడా ఆ యొక్క గ్రహింపు మనకు ఉండాలి. అర్థమవుతుందా? ఆ యొక్క గ్రహింపు మనకి ఉండాలి. ఈ యొక్క లేఖన భాగంలో మనం చూసినట్లయితే తెలుగు బైబిల్లో పైది కింది, కింది పైకి ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ బైబిల్లో నుండి నేను చెప్తున్నాను. మొట్టమొదటిది ఇంగ్లీష్ బైబిల్ ఎట్లుంటుందంటే, "He refused to be called the son of Pharaoh's daughter" అంటారు. He refused to be called son of Pharaoh's daughter అంటే ఫరో కుమార్తె యొక్క కుమారునిగా ఉండడానికి ఆయన ఏం చేసినాడు? తిరస్కరించాడు. హల్లెలూయా. మనం ఏం చేస్తాం? We all want associate with great people కదా. మనము ఎవరైనా గొప్పవారు ఉన్నారనుకోండి, వారితో మనము మనకు సంబంధం ఉందని చెప్పుకోవడానికి మనం చాలా ఏమంటారు? ఉబలాటం. Very good. మనకి బాగా ఉబలాటం ఉంటుంది. ఏంటిది? పలానా వ్యక్తి నాకు తెలుసు, ఆయన నాకు తెలుసు, ఈయన నాకు తెలుసు అని. అంటే మనిషికి ఉండేటువంటి ఒక వ్యక్తిత్వం, మనిషికి ఉండేటువంటి స్వభావం ఏంటంటే గొప్ప వారితో లేదా గొప్పగా ఉండడానికి మనం చాలాసార్లు ఆతురపడతా ఉంటాం అన్నమాట. వారితో మేము కనెక్ట్ అయి ఉన్నామని చెప్పుకోవడానికి చాలా ఇష్టపడతాం. అందుకని మీరు ఎవరైనా ఇంట్లో వెళ్ళి చూడండి, వారు ఎవరితో దిగిన ఫోటోలు ఉంటాయి తెలుసా? ఎప్పుడో పొరపాటు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక చిన్న కప్పు, ఒక సర్టిఫికేట్ ఇస్తే అది పెద్దగా ఉంటుంది, పెద్దగా పెట్టేసుకుంటా. అంటే ఫలానా వ్యక్తి ద్వారా నాకు అది వచ్చిందని చెప్తాడు. అంటే అక్కడ మనకంటే ఎవరు చూడాలని ఆశ ఉంటుంది? మనకి ఇచ్చినటువంటి వ్యక్తి చూడు, నాకు ఆయనతోని. అవును. ఈరోజు అంటే సేవకులు కూడా అంతే, మన విశ్వాసులు అట్లనే అయిపోయారు. కొంతమంది ఇంట్లో ఎవరి ఫొటోస్ ఉంటుంది, ఎవరితో దిగిన ఫొటోస్ ఉంటుంది, చాలా పెద్దగా ఫ్రేమ్ కట్టించేసి ఫలానా సేవకుడితో నేను ఫోటో. అంటే మన యొక్క ఆలోచన విధానం అట్లా. కానీ నిజంగా మనం దేవుని బిడ్డలు, నిజంగా దేవుని చేత ఏర్పరచబడిన వారమైతే మనం ఎవరితో అసోసియేట్ అవ్వాలనుకుంటాం తెలుసా? ఆయన సన్ ఆఫ్ ఫరోస్ డాటర్గా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. He want the son of God. హల్లెలూయా. అర్థమవుతుందా? నేను ఇశ్రాయేలీయుడను. అర్థమవుతుందా? ఐగుప్తుతో కనెక్ట్ అయి ఉండడం అసలు అది ఒక పెద్ద ఘనత. కానీ మోషే ఏం చేస్తున్నాడు? అది నాకు వద్దు అని దాన్ని తిరస్కరిస్తున్నాడు. అర్థమైంది? ఏమని పిలువబడాలనుకున్నాడు తెలుసా? ఆయన ఇశ్రాయేలుగానే పిలువబడటము ఆయనకి ఇష్టం. ఆయన అంటే మోషే దేని యందు అతిశయిస్తున్నాడు, దేని యందు ఆయన కోరిక కలిగి ఉన్నాడంటే తాను యెహోవాకు సంబంధించిన వాడను. అర్థమవుతుందా? నేను సర్వశక్తి గల దేవునికి సంబంధించినటువంటి వాడను. మనం నిజంగా మన జీవితంలో మనము దేవుని బిడలముగా పిలువబడడానికి మనము ఇష్టపడాలి. మనం చాలాసార్లు మన ఐడెంటిటీని మనం ఏం చేస్తాం? కొన్నిసార్లు కవర్ చేసుకుంటాం. మీరెవరు అంటే ధైర్యంగా క్రిస్టియన్స్ అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలా కొద్ది మంది ఉంటారు. కానీ మనం ఏం చేయాలి? ధైర్యంగా చెప్పాలి. నా ఐడెంటిటీ ఏంటి తెలుసా? నేను దేవుని బిడ్డ, నేను ఒక బిలీవర్. అర్థమవుతుందా? నేను యేసు ప్రభుని అంగీకరించినటువంటి బిడ్డనని చెప్పి మనం ఏం చేయాలి? ధైర్యంగా చెప్పాలి. ఈ లోక సంబంధమైన వాటి గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు. నేను అది చేసిన, నేను ఇది చేసిన, నేను అది అవన్నీ కాదు మన గుర్తింపు. మన గుర్తింపు ఏంటి తెలుసా? మనం దేవుని యొక్క బిడ్డలం. అర్థమైంది? మనకి ఎంత స్టేటస్ కానీ, మనకి ఎంత ఉన్నతమైన స్థానం వచ్చినా కానీ మనం దేన్ని బట్టి ఆనందించాలి, ఏది మన భాగ్యంగా ఎంచాలంటే నేను దేవుని కుమారునని పిలువబడుతున్నా, అది నాకు భాగ్యం.
మోషే దానిని ఏం చేసినంత తన భాగ్యంగా ఆయన ఎంచినాడు. కాబట్టి ఏం తృణీకరిస్తున్నాడు ఆయన? ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా అనిపించుకోవడానికి ఇష్టం లేదు, నేను దేవుని బిడ్డను అనిపించుకోవడానికి ఇష్టం. కాబట్టి ఆ విధంగా మనం ఉండడానికి ఇష్టపడాలి. రెండోది అక్కడ ఏముంటుందంటే ఆయన ఈ లోక సంబంధమైనటువంటి వాటిని ఆయన ఏం చేస్తున్నాడట? అక్కడ ఒక మాట వచ్చింది అంటే 24, 25, 26 మూడు కలుపుతున్నాయి కదా. అల్పకాల భోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం.
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు.
అల్పకాల పాప భోగం. పాప భోగం అంటే తెలుసా? పాపములో ఆనందించడం. ఇంగ్లీష్లో ఎట్లుంటుందంటే ఆయన choosing rather to be mistreated with the people of God than to enjoy the fleeting pleasures of sin. Enjoy the fleeting pleasures of అంటే నశించిపోయేటువంటి, అంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు కోరికలు ఏమైపోతాయి? నశించిపోతాయి కదా. ఒకసారి చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 16, 17 వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16, 17 వచనం.
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ ఇవన్నీ కూడా లోక సంబంధమైనటువంటి. మోషే ఏం తృణీకరించినాడు తెలుసా? పాప భోగములను అనుభవించట కంటే అవి నాకు వద్దు అని. అర్థమవుతుంది. మనం చాలాసార్లు ఏం కోరుకుంటాం? మనం ఇవే కోరుకుంటాం కదా. ఆ సమయానికి నాకు సంతోషం కావాలి, ఆ సమయానికి నా కోరిక తీరాలి, అప్పుడు ఆ సమయానికి నాకు నెమ్మది అనిపించాలి. ఏది మనకు ఆ సమయానికి ఆనందాన్ని ఇస్తుందో దాన్ని మనం అపేక్షిస్తాం కదా. కానీ దేవుని వాక్యం చెప్తుంటే వాటిని మనం ఏం చేయాలి? ఉపేక్షించాలి. వాటిని మనము పక్కకి పెట్టాలి. ఎందుకంటే అది కాదు దేవుడు, అందుకు దేవుడు మనం ఏర్పాటు చేసుకోవాలి. మోషే అది గ్రహించిన ఆయన ఏమంటాడు తెలుసా? వీటిని కాదు, ఆయన ఏం కోరుకున్నాడు తెలుసా? దేవుని బిడ్డలతో శ్రమ పడుట. దేవుని బిడ్డలతో ఏముంటది? శ్రమ ఉంటుంది. కానీ ఆయన ఏం కోరుకుంటున్నాడు? శ్రమనే కోరుకుంటున్నాడు. అర్థమవుతుంది. పాప భోగము కంటే శ్రమ పడుట మేలు. ఆయన క్షణంలో తప్పించబడచ్చు, కానీ ఆయన కోరుకున్నటువంటిది ఏంటంటే ఆయన ఈ లోక సంబంధమైన పాపములో ఆనందించడానికి ఆయన ఇష్టపడడు. అర్థమైంది? పాపంలో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవప్రభ ఇలాంటివన్నీ కూడా పక్కకు పెట్టేసి ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన దేవుని బిడ్డలతో శ్రమ పడుట మంచిది అని. ఈరోజు నిజంగా దేవుని బిడ్డలమైనటువంటి మనం దేనిని ఎక్కువగా మనం ఆశిస్తున్నాం? ఏది భాగ్యంగా ఎంచుతున్నాం?
మనకేమైనా ఈ లోక సంబంధమైన దొరికినాయంటే మనం చాలా ఆనందిస్తాం. మనం ఈ లోక సంబంధమైన వాటిలో మనం తలమునకలైపోతున్నాం, లీనమైపోతున్నాం. దేవుడు, దేవుని ప్రజలు, దేవునితో, దేవుని బిడ్డలతో శ్రమపడడం అనేటువంటి విషయాలు మనము విస్మరిస్తున్నాం. దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? పాపభోగములు అనుభవించడానిక, ఆయనతో పాటు శ్రమపడ్డాడు. ఈ రోజుల్లో చాలా మంది బోధలు ఏమున్నాయో తెలుసా? దేవుని బిడ్డలకు శ్రమలు రావద్దు. శ్రమలు రాకపోతే ఏం రావాలి? అంటే దేవుని కంటే గొప్ప మనం. అవును, యేసు ప్రభుకు శ్రమలు రాలేదా? పౌలుకు శ్రమలు రాలేదా? దేవుని నమ్మిన బిడ్డలకు శ్రమలు రాలేదా? దావీదుకు శ్రమలు రాలేదా? యోసేపు, ఎవరికి లేవండి శ్రమలు? బైబిల్కి పూర్తి భిన్నమైనటువంటి బోధ ఈ రోజుల్లో వస్తాం. కాబట్టి దయచేసి జాగ్రత్త. క్రీస్తుతో పాటు లేదా దేవుని బిడ్డలతో పాటు శ్రమ పడుటయే ఆయన ఎంచుకున్నటువంటి మార్గం. ఎవరు? మోషే. ఆయన ఎంతో గొప్ప నాయకుడు అవడానికి కారణం అదే. అర్థమైంది? ఆయన కోరుకోవాలనుకుంటే అసలు ఎంజాయ్ లైఫ్ అయింది, కానీ అది కాదు ఆయన కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడు? దేవుని బిడ్డలతో శ్రమ పడుట మంచిది అని అనుకున్నాడు. ఈరోజు మనం కూడా ఈ లోక సంబంధమైనటువంటి అవకాశాలు మనకు చాలా ఉండొచ్చు, ఆనందించే అవకాశాలు, జల్సా చేసే అవకాశాలు, లోక సంబంధమైన వాటిలో మనం తలమునకలు అయ్యేటువంటి అవకాశాలు చాలా ఉండొచ్చు. కానీ మనం ఏం చేయాలి? వాటిని తృణీకరించి వీటిని మనము భాగ్యంగా ఎంచాలి. ఏంటి భాగ్యము? క్రీస్తుతో పాటు శ్రమ పడుట భాగ్యం. అర్థమవుతుంది? పౌలు అదే అంటాడు కదా. అవును, పౌలు దేన్ని తృణీకరించినాడు తెలుసా? ఆయన మంచి లైఫ్ తెలుసా అండి పౌలు? అసలు సూపర్ లైఫ్ ఆయన. కానీ ఆయన ఏం చేశాడు? అవన్నీ కూడా పక్కకు పెట్టేసేసి క్రీస్తుతో పాటు శ్రమ పడడానికి ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం, మన ముందు ఒకవేళ ఆప్షన్ ఉంటే మనం ఏదైతే ఎన్నుకోవాలి? శ్రమలను ఎన్నుకోవాలి. శ్రమ పడుట మంచిది. శ్రమ పడిన వారికే మహిమ ఉంటుంది, గుర్తుపెట్టుకో. శ్రమ లేని వారికి మహిమ ఉండదు. అర్థమైంది? శ్రమ పడిన వారికే మహిమ, శ్రమ పడిన వారికే రెండంతల ఆశీర్వాదం. అవునే కదా? యోబును అదే కదా దేవుడు దీవించి రెండంతల ఆశీర్వాదం ఎందుకు వచ్చింది? ఆయన భయంకరమైనటువంటి శ్రమ ఆయన అనుభవించింది. శ్రమ ఎల్లకాలం ఉంటుందా? దానికి ఒక టైం ఉంది. అవును, ఈరోజు బ్రదర్ విజయ్ కుమార్ గారిని మనం చూస్తున్నాం కదా, ఆరోగ్యంగా సజీవంగా ఉన్నారు. కానీ ఆ సమయానికి ఏమనిపించింది? అదొక టైం పీరియడ్ కదా. ఆ సమయానికి ఆ శ్రమ ఉంటుంది, కానీ ఆ శ్రమ తర్వాత దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు. అర్థమవుతుంది? కాబట్టి మోషే భక్తుడు ఏం చేస్తున్నాడట? అల్పకాల పాప భోగం అనుభవించడం కంటే దేవుని బిడ్డలతో శ్రమ పడుట మంచిది. కాబట్టి అలాంటి మనసు మనము కలిగి ఉండాలి. తర్వాత మూడోది మనం చూస్తే ఆయన ధనము కంటే నిందలు ఎంచుకున్నాడు. ఐగుప్తు ధనం అంటే అది చిన్న విషయం కదా. ఇందా మాట ఒకసారి చూడండి, ఐగుప్తు ధనము కంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక మళ్ళొకసారి.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను.
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అనేది. ఐగుప్తు ధనము అనేటువంటి చాలా గొప్పది. అందుకే ఆ మాట వాడారు. అది ఉంటే మనం ఏది మనకి ఇంకేం కనబడదు కదా. ఈ రోజుల్లో అందరూ దేన్ని చూస్ చేసుకుంటున్నారు? ధనాన్ని చూస్ చేసుకుంటున్నారు. అవునా? డబ్బు ఉంటే చాలు అన్నట్టు అయిపోయింది లోకం. డబ్బు కొరకు ఎంత వెంపర్లాడుతున్నారు జనం. కానీ మోషేకి ఎంత ఆప్షన్? ఐగుప్తు ధనం. కానీ ఆయన ఏం చేస్తున్నాడట? ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. అసలు కంపారిజన్ చూడండి, అర్థమవుతుంది. ధనంతో ఇంకేదైనా కంపేర్ చేసుకోవచ్చు లేదు. ఆయన ఏం చేస్తుంది? క్రీస్తుతో కూడా నింద అనుభవించడం భాగ్యం. నింద అంటే తెలుసా? మిమ్మల్ని ఎవరైనా నిందించిందా? నింద అంటే తెలుసా? మనము చేయని తప్పుకు చేసినట్టు మన మీద మాట్లాడతాం. చేసిందే ఒప్పుకో మనము, నేను చేయలేదు ఒప్పుకో. అవునా? కానీ దేవుని బిడ్డలకి ఏమొస్తుందట? నింద వస్తుంది. అర్థమవుతుందా? మీరు కూడా ఏదో సమయంలో నిందించబడి ఉంటారు. మీరు నేను చేయలేదు అయినా కానీ నా మీద నింద వచ్చింది, అది భాగ్యంగా ఎంచాలి. హల్లెలూయా. అర్థమైంది? యేసు ప్రభుకు నింద రాలేదా? యేసు ప్రభు నిందించిందా లేదా? చాలా వేదన అనిపిస్తుంది కదా. అప్పుడు ఆయన దేవుడు ఏంటి చూస్తలేవా? అన్ని చూస్తున్నా, అన్ని అనుభవించినా కూడా అంటారు దేవుడు. అవునా? యేసు ప్రభు అన్ని చూసినాడు, అన్ని అనుభవించినాడు. ఈ నిందించడం అనేటువంటి బాధ, వేదన అనుభవించడము చాలా కష్టం. కానీ దేవుని బిడ్డలంగా మనం ఏం చేయాలి? అది భాగ్యంగా ఎంచాలి. దీనికి సంబంధించి కొన్ని మాటలు మీకు చూపించాలనుకుంటున్నా, త్వర త్వరగా ముగించాలి. 13వ అధ్యాయం 13 వచనం ఒకసారి చూడండి. హెబ్రీ పత్రిక 13:13.
కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళుదాం.
చూడండి, ఒక 12 కూడా చదవండి.
కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
చూడండి, యేసుక్రీస్తు ఏం చేసినంటే తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. గవిని వెలుపట బయట పోయి ఆయన ఏమైంది? శ్రమపడ్డాడు. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్తాం. దేవుడు ఎక్కడున్నాడట? శిబిరము బయట ఉన్నాడు. ఆయన కోసం మనం నిందను అనుభవిస్తూ ఆయన దగ్గరికి వెళ్ళడానికి మనము వెనుకంజ వేయదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనం.
ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై, ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింద్యుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
పౌలు ఏంటంటే తెలుసా? ధర్మశాస్త్రం వల్ల నీతి విషయం అనింద్యుడనైంది. అనింద్యుడని అంటే నేను నింద లేని వానిగా పర్ఫెక్ట్ గా నేను ఉన్నా ఎప్పుడు? ఒకప్పుడు. అర్థమైంది? అయితే ఇప్పుడు ఏవేవి నాకు లాభకరములై ఉండేనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా. అలాంటి అనింద్యుడు అని పిలువబడడం కంటే యేసుక్రీస్తు బిడ్డగా నన్ను ఎన్ని నిందించినా నేను వాటిని భరించడానికి నేను ఇష్టపడతాను. అర్థం? పౌలు యొక్క జీవితం నిజంగా ఎంతో అద్భుతం. కాబట్టి పౌలు ఏం చేస్తున్నాడు? క్రీస్తు కొరకు అనేక విధాలైనటువంటి నిందలు అనుభవించడానికి ఆయన ఇష్టపడతాడు. కాబట్టి మనల్ని ఎవరైనా ఏమైనా అంటే, మనం చెయ్యని దానికి ఎవరైనా ఏమైనా అంటే బాధపడదు. మత్తయి సువార్తలో ఏముంది? నా నిమిత్తం మీరు ప్రజలు మిమ్మల్ని నిందించి, ఫస్ట్ మాట అదే ఉంటుంది కదా, నిందించి దూషించి చెడ్డ మాటలలో పలికినప్పుడు మీరు నిందిస్తారు. అర్థమైంది? నిందిస్తారు. నిజంగా మనం ఎంత ఓర్చుకుంటాం అనేది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? తప్పు చేయనప్పుడు మనల్ని ఎవరైనా ఏమన్నా అన్నప్పుడు అప్పుడు మీ ఓపిక మీ సహనం ఏర్పడుతుంది. మనం ఆగం సార్, ఏం మాట్లాడుతున్నావు కదా. కానీ యేసు ప్రభు ఆయన సమస్త నిందనైనా భరించినాడు. మోషే ఏం చేస్తున్నాడు? ఐగుప్తు ధనము కంటే క్రీస్తుతో నిందించబడము మంచిదానికి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం.
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు
ఒక నిమిషం, ఒక నిమిషం. కొద్దిగా మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 14 వచనం.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు.
సారీ. క్రీస్తు నామము నిమిత్తం మీరు నింద పాలైనప్పుడు, ఇప్పుడు చెప్పండి, ఎంతమంది నిందించినారు?
దేవుడు వారిని ఏమంటాడు తెలుసా? ఏమంటున్నారు? ధన్యులు. అర్థమవుతుందా? మనము ధన్యులం. దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు. ఈ రోజుల్లో చాలా చోట్ల మనల్ని నిందిస్తారు. మనం చేయని దానికి మనము నిందలు అనుభవిస్తాం. మనం ఎవరము? మనం ధన్యులం. అర్థమవుతుంది? మోషేకి ఆ విషయం అప్పుడే తెలుసు. అలాగే చివరికి ఒక మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. హెబ్రీ 10వ అధ్యాయం 35వ వచనం.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
ఏం చేయాలట? ధైర్యాన్ని విడిచిపెట్టకండి, దానికి ప్రతిఫలం. ఇప్పుడు మోషే ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి చెప్పండి? ఫరో కుమార్తెగా పిలువబడ్డాన్ని ఆయన తృణీకరించు కదా, పాప భోగాన్ని ఆయన తృణీకరించు, ఐగుప్తు ధనాన్ని ఆయన తృణీకరించు. కారణం ఏంటిది? అక్కడ ఒక మాట ఉంది. అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచాడు. హల్లెలూయా. మనం దేని మీద దృష్టి పెట్టాలట? ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి పెట్టాలి. మన దృష్టి బహుమానం మీద ఉండదు కదా, అందుకే మనకి బాగా దేని మీద దృష్టి పెట్టాలి? ప్రతిఫలముగా కలుగు బహుమానం. అందుకే ఇక్కడ హెబ్రీ పత్రిక మీరు ధైర్యమును విడిచి దాని ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మోషే కూడా అక్కడ ఇంగ్లీష్ దగ్గర for he was looking to the reward, దేని వైపు చూస్తున్నాడట? అక్కడ దేవుడు ఇచ్చేటువంటి బహుమానం వైపు చూస్తున్నాడు. మనకి ఎవరి బహుమానం కావాలి? దేవుడిచ్చే బహుమానం కావాలా? కావాలంటే ఏం చేయాలి? కొన్నింటిని మనము తృణీకరించాలి. మన ఐడెంటిటీ, లోకం ఇచ్చే ఐడెంటిటీ మనకి వద్దు, దాన్ని మనం తృణీకరించాలి. అర్థమవుతుందా? లోకం ఇచ్చే డబ్బు మనకి వద్దు, దాన్ని మనము తృణీకరించాలి. కొంతకాలం ఆనందించే ఆనందాన్ని మనం ఏం చేయాలి? తృణీకరించాలి. అప్పుడే మనకు గొప్ప బహుమానం దేవుని దగ్గర కలుగుతుంది. కాబట్టి మీ దృష్టి దేని మీద ఉంది? ఇప్పుడు సంగతి చూడండి సార్, తర్వాత సంగతి కదా. మనకున్న ఆలోచన ఏంటి? ఇప్పుడు ఇదే జీవితం, ఇదే సమయం అన్నట్టు లోక సంబంధంగా మనం చాలాసార్లు మాట్లాడుతున్నాం, కానీ అది దేవుని వాక్యానికి విరుద్ధం. కాబట్టి దేవుని బిడ్డ, దేవుడు మనకి ప్రతిఫలముగా ఇవ్వబోయేటువంటి బహుమానం మీద మనం దృష్టి పెట్టాలి. అది ఎంత గొప్ప ఘనత తెలుసా? ఆ రోజు దేవుని ఆ సింహాసనం ఆయన కూర్చున్నప్పుడు మనకు దేవుడు బహుమానాలు ఇచ్చేటువంటి సమయంలో కొన్ని లక్షల కోట్ల మంది ముందు మనల్ని పిలిచి మనకు బహుమానాలు ఇస్తా ఉంటే అసలు ఎట్లుంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి.
కొంచెం సేపే. ఈ లోక సంబంధమైనవన్నీ కూడా కొంచెం సేపు. కాబట్టి మోషేలాగా మనం దేన్ని సౌభాగ్యంగా ఎంచాలి, దేన్ని దౌర్భాగ్యంగా ఎంచాలి అనేది మనం ఏం చేయాలి? నిర్ణయించుకోవాలి కదా. ఆయన చూస్ చేసుకున్నాడు కదా, అవునా? మోషేకి ఎవరైనా ఫోర్స్ చేసిందా? ఆయన చూస్ చేసుకున్నాడు. దేవుడు ఎప్పుడు బలవంతం చేయడు, మీరు నిర్ణయించుకోవాలి అంతే. మీకు ఇది కావాలా, అది కావాలి. మోషే అయితే దేవునితో ఉండాల్సినటువంటి దాన్ని, దేవుడు ఇచ్చేటువంటి వాటి మీద ఆయన దృష్టి పెట్టి దాన్ని ఆయన గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం కూడా దయచేసి తృణీకరించడం నేర్చుకోండి, రెఫ్యూజ్ చేయడం నేర్చుకోండి, రిజెక్ట్ చేయడము నేర్చుకోండి. వచ్చిందల్లా పట్టుకోకండి, దొరికిందల్లా తీసుకోకండి. దేవుడు దాన్ని అంగీకరిస్తాడా అనేది మనము చూడాలి. దాని ద్వారా నాకు రాబో దినంలో ప్రతిఫలము వస్తుందా రాదా? నాకు ఇప్పుడు కావాలి, ఇప్పుడు బహుమానం ఉంటే చాలంటే మాత్రము అది దేవుని బిడ్డల విధానము కాదు. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ప్రభు కొరకు మనం జీవిస్తాం. దేవుడు ఏది భాగ్యంగా ఇస్తున్నాడో దాన్నే మనం కూడా భాగ్యంగా ఇస్తాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ఒక నిమిషం ప్రభు వైపు చూస్తూ దేవుని సన్నిధిలో ఒక తీర్మానం.